TV triple nine news కి స్వాగతం. సమస్యలపై స్పందించి ప్రశ్నించే గొంతుక తీన్మార్ మల్లన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని డీసీఎంఎస్ చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా బుధవారం పాల్వంచ పట్టణంలోని పలు ప్రాంతాల్లో డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావుతో పాటు కాంగ్రెస్ మిత్రపక్షాలు నాయకులు, కార్యకర్తలు పర్యటించి ఓట్లను అభ్యర్థించారు. పట్టణంలోని విద్యుత్ కళా భారతిలో తెల్లవారుజామున వాకర్స్తో నడిచి వారి అమూల్యమైన ఓట్లను తీన్మార్ మల్లన్నకు వేయవలసిందిగా కోరారు. నటరా సెంటర్లోని జిమ్లో వ్యాయామకారులతో మాట్లాడారు.
తీన్మార్ మల్లన్న గారికి ఓటేయాలి. ఏ రామకృష్ణ ఏడి గారు,
Madam madam one minute one minute.
AD గారు అయ్యి
అన్ని కాదు కానీ జనరల్ గా ప్రచారం చేయడం మా ధర్మం.
రండమ్మా. గ్రాడ్యుయేట్ ఓట్స్ వచ్చినాయా? ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ లో తీన్మార్ మల్లన్న గారు ఓట్ చేయాలి. తీన్మార్ మల్లన్న గారు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఓట్ చేయాలి. తీన్మార్ మల్లన్న మీకు మీ ఫ్రెండ్స్ కూడా చెప్పాలి. ఓకే, తీన్మార్ మల్లన్న గారికి ఓట్ చేయాలి. అలాగే మన ఫ్రెండ్స్కి మన సభ్యులందరూ కూడా ఇక్కడ లేరు. ఓకే, రైట్. అందరికీ అందుబాటులో ఉండే కొత్వాల శ్రీనివాస్ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ లో తీన్మార్ మల్లన్న గారు పోటీ చేస్తున్నారు. ఆయనకు ఓట్ చేయాలి. మీకు మీ ఫ్రెండ్స్కి మీ కుటుంబ సభ్యులు ఓటున్న ప్రతి ఒక్కరు కూడా చెప్పాలి. తీన్మార్ మల్లన్న గారికి ఓటు చేయాలి. ఓటు వచ్చిందమ్మా? ఎమ్మెల్సీ ఓటు వచ్చిందా? మీకు మీ ఫ్రెండ్స్ కూడా చెప్పాలి. ఒక్క నిమిషం. నా పేరు కొత్వాల్ శ్రీనివాస్ అన్న, ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ తీన్మార్ మల్లన్న గారు పోటీ చేస్తారు. కాంగ్రెస్ పార్టీ మిగతా పార్టీలు బలపరుస్తున్నారు. ఆయనకు ఓటు చేయాలి. మీరు మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. ఓకే,
మేడం తీన్మార్ మల్లన్న
తీన్మార్ మల్లన్న
నెంబర్ టూలో వన్కి వన్
నెంబర్ టూలో రెడ్డి బాయ్, నువ్వు ఇందాక కనపడలా. తీన్మార్ మల్లన్న గారు, తీన్మార్ మల్లన్న గారు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఆయనకు ఓటు.
ఇరవై ఏడు తారీఖు.
తీన్మార్ మల్లన్న గారు పట్టుకోండి అబ్బా. అన్న అటు నిలబడు. ఇది అవుట్ ఆఫ్ స్టేషన్, మీకేమి కోడే ఉండదు దీనికి. అన్నా ఓటుందా?
వంట పడుతున్న ఓటు ఉందా?
మన వాళ్ళకి చెప్పండి, తీన్మార్ మల్లన్న గారు, తీన్మార్ మల్లన్న గారు అన్న మన వాళ్ళకి చెప్పండి. నీకు అయినా కానీ మన వాళ్ళకి చెప్పు, తీన్మార్ మల్లన్న గారు హాయ్.
లేకపోయినా ఒక రెండు అయిపోయాయి.
అదే అన్న తీన్మార్ మల్లన్న గారికి అంటే అది మనకి ఉన్నా లేకపోయినా మన వాళ్ళకి చెప్పాలి గ్రాడ్యుయేట్స్. ఓకే, ఉందా?
వాళ్ళు ఏమైనా వాళ్ళు ఏమైనా చేయగలుగుతారా? వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు?
ఏమో రోడ్డు.
ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో తీన్మార్ మల్లన్న గారికి రెండో నెంబర్ మీద ఓటు చేయాలి. మీరు చెప్పాలి, మీ స్నేహితులకి చెప్పాలి, మీ రిలేటివ్స్కి చెప్పాలి. ఇక ప్రియారిటీ వద్దు, ఒకటే మనం చెప్పేది.
మొదటి ఒకటే ఓటు, ఒకటే ఓటు, ఒకటో నెంబర్.
ప్రియారిటీ అంటే మళ్ళీ వేరే మాట. ఓకే అన్నా రండి. అంటే మన మన వాళ్ళందరికీ కూడా చెప్పాలి తీన్మార్ మల్లన్న గారికి ఇవ్వాలి. ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలైన సిపిఐ, సిపిఎం, టీజేఎస్ పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తీన్మార్ మల్లన్న గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. తీన్మార్ మల్లన్న గారు గత పది సంవత్సరాలుగా సమస్యలు ఎక్కడున్నా కానీ ఆయన స్పందించి వెంటనే ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేసే వ్యక్తి, అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ నిలిచే వ్యక్తి, వాటికన్నిటికి కూడా ఆయన ప్రశ్నించే గుణంతో పరిష్కార దిశలో ఆలోచించే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఉంటే గ్రాడ్యుయేట్స్లో కానీ అలాగే అన్ని వర్గాల ప్రజలకు కానీ మేలు జరుగుతుందని ఆయన ప్రచారంలో భాగంగా ఇవాళ పాల్వంచ పట్టణంలో మేము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మిత్రపక్షాల ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది, ప్రచార కార్యక్రమం. దీనికి అందరూ కూడా మీరు సహకరిస్తారని కోరుకుంటూ ఇరవై ఏడవ తారీఖు ఎలక్షన్స్లో అందరూ మల్లన్న గారికి ఓటు చేసి ఆయన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాం.